Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎట్టకేలకైతే మాది న్యూ ఫ్రిడ్జ్ అయితే ఇంటికి వచ్చేసిందండి. చాలా చాలా కష్టాలతోటి మేమైతే న్యూ ఫ్రిడ్జ్ని ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాము. అసలు యాక్చువల్గా ఈ ఫ్రిడ్జ్ ఇంట్లోకి రావడానికి చాలా చాలా కష్టాలు పడ్డామండి.
సార్, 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 ఏంటి సార్ అది?
అసలు ఆ కష్టాలు ఏంటో మీకు కూడా చూపిస్తాను చూడండి. యాక్చువల్గా మేము మ్యాగీ గడి కోసం అని చెప్పి గ్రిల్ పెట్టించాం కదా ఈ డోరు. సో ఈ డోర్ వల్ల ఏంటంటే ఆ ఫ్రిడ్జ్ చాలా లెంతీగా వెడల్పుగా ఉంది కదండి. సో అందువల్ల ఏమైందంటే 3 ఫ్లోర్ వరకు వచ్చింది. అక్కడికి వచ్చేసరికి స్టాప్ అయిపోయిందండి. ఇంకా అక్కడ వాళ్ళు పాపం ఎంత ట్రై చేస్తున్నా కూడా లోపలికి రావలేదన్నమాట. సో ఇంకేం చేస్తాం, మా హస్బెండ్ లాస్ట్కి ఆ డోర్ ఓపెన్ చేయించి వాళ్ళని పిలిపించి మళ్ళీ గ్రిల్ అంతా తీయించేసి లాస్ట్కి ఫ్రిడ్జ్ అయితే లోపలికి తీసుకొచ్చాము.
ఆపుతావా? ఆపగలవా? ఆపలేవు, ఆపవు కూడా.
యాక్చువల్గా వన్ డే వరకు కిందనే పెట్టామండి. ఎందుకంటే మళ్ళీ ఆ గ్రిల్ అంతా తీయించాలి, డోర్ అంతా ఓపెన్ చేయించాలని చెప్పి. సో అలా అతనితోటి పిలిపించి డోర్ అయితే ఓపెన్ చేశాక అప్పుడైతే వచ్చిందండి ఫ్రిడ్జ్ లోపలికి. సో ఇలా మా ఇంట్లోకి అయితే అడుగు పెట్టింది దసరాకైతే న్యూ ఫ్రిడ్జ్ అనమాట. మా జానుగాడు అన్నట్లుగానే తనకి నచ్చిన ఫ్రిడ్జ్ అయితే తీసుకుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పాపం మళ్ళీ వాళ్ళు ఫ్రిడ్జ్ లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ డోర్ని అయితే సెట్ చేసేసి వెళ్ళిపోయారు పాపం. సో అలా మా న్యూ ఫ్రిడ్జ్ కోసం ఇన్ని కష్టాలు పడాల్సి వచ్చిందండి. మా మ్యాగీ గాడేమో అరిచేస్తున్నాడు అనమాట వాళ్ళ మీద. దాన్ని అలా పైకి ఎక్కిచ్చేసాము. అలా కూర్చొని ఆరాంగా చూస్తూ ఉందన్నమాట వాళ్ళు ఏం చేస్తున్నారా అని. సో అలా న్యూ ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది. టెక్నీషియన్స్ వచ్చి దాన్ని ఓపెన్ అయితే చేసేసారు. యాక్చువల్గా మనమైతే టచ్ చేయదు కదా, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే మనకే కష్టం అని చెప్పి. ఇది వచ్చేసి ఫిల్టర్ అండి. యాక్చువల్గా మేము తీసుకొని 3 years దాటిపోయింది. దానికి మా యాక్చువల్గా ఫిల్టర్స్ ఉంటాయి కదా ఇన్సైడ్, ఆ ఫిల్టర్స్ కూడా మార్పిచ్చేస్తే బాగుంటుందని చెప్పి ఫిల్టర్స్ కూడా మార్పిచ్చేస్తున్నాడు మా హస్బెండ్. టెక్నీషియన్ వచ్చి అవన్నీ చేంజ్ చేసేస్తున్నాడు. అలా అన్నీ వన్ బై వన్ పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసేసామండి. ఎందుకంటే ఫిల్టర్ ఏంటంటే ఇన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది కదా యాక్చువల్గా. సో అలా అది కంప్లీట్ అవ్వలేదు, కాకపోతే ఇంకా చేంజ్ చేస్తే బెస్ట్ కదా అని చెప్పి అది కూడా చేంజ్ చేయించేశాడు. ఇతను వచ్చేసి టెక్నీషియను. ఇది ఎలా అంటే అండి, ఫ్రిడ్జ్ ఇంచుమించు మనకు ల్యాప్టాప్ లాగండి. అంటే సేమ్ మనము ఇప్పుడు ఒక సెల్ కొన్నప్పుడు మనం సెల్లులో లాగిన్ ఎలా చేస్తాము, పాస్వర్డ్ మనం మెయిల్ ఐడి ఇచ్చి అలా అన్నీ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మాది వైఫై ఉంది కదా, ఫస్ట్ దీనికి వైఫై కనెక్ట్ చేస్తున్నాడు అనమాట. వైఫై కనెక్ట్ చేసిన తర్వాత నాది మెయిల్ ఐడి ఇస్తున్నాడు. మెయిల్ ఐడి ఇచ్చి పాస్వర్డ్ ఇస్తే కానీ అది స్కాన్ చేసిన తర్వాతనే అది స్క్రీన్ ప్లే ఓపెన్ అయిందనమాట, Display అనేది. అప్పటి వరకు అసలు ఓపెన్ అవ్వలేదండి. చాలా టైం తీసుకుంది అని అతను సెట్ చేయడానికి. కానీ దీనికి చాలా చాలా ఫీచర్స్ ఉన్నాయండి. కాకపోతే కాస్ట్ వచ్చేసి 2,84,000. అది ఆఫర్ ఫోన్ అంటే వాడు 1,10,000 ఆఫర్ తీసేసి మాకు 1,85,000కి ఇచ్చారు. అందులో ఒక 10,000 అయితే డిస్కౌంట్ పోనే లాస్ట్కు 1,75,000కి అయితే మేము తీసుకున్నామండి. ఫ్రిడ్జ్ వచ్చేసి చాలా బాగుందండి. లోపల చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్ ఉన్నాయన్నమాట. సో అవే అతను మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. యాక్చువల్గా ఇదేంటంటే మనకి ఇంకా పిల్లల నోట్ ప్యాడ్ దగ్గర నుంచి మనకి సాంగ్స్ వినడం కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, మూవీస్ చూడడం కానివ్వండి, యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, అలెక్సా, అట్లా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. మనకి ఏదైనా పెన్ డ్రైవ్ ఉంటే పెన్ డ్రైవ్లో మనము కాపీ చేసిన ఇమేజెస్ కానివ్వండి, మూవీస్ కానివ్వండి, ఎవ్రీథింగ్ చూడొచ్చు. ఇది వచ్చేసి ఫిల్టర్ అనమాట. మనము వాటర్ అందులో ఫుల్గా పట్టేసి అక్కడ లోపల పెట్టేస్తే మనకి ఇటు సైడ్ ఉంది చూసారా, లెఫ్ట్ సైడ్ డోరు, అక్కడి నుంచి మనకి బయట కూల్ వాటర్ వస్తాయన్నమాట. దానికి మనకి 4.5 లీటర్ వాటర్ పడుతుందండి. దాన్ని మనం ఫిల్ చేసి లోపల పెట్టేస్తే మనము అక్కడ చూసారా అతను పెడుతున్నారు చూసారా, అక్కడ మనం వాటర్ నింపి పెట్టేస్తే ఇటు సైడ్ వచ్చేసి తను చూపిస్తాడండి. ఇప్పుడు అతను దాన్ని సెట్ చేసి పెట్టేశాడు. మనకేంటంటే యాక్చువల్గా అయితే జనరల్గా మనము ఫ్రిడ్జెస్లో ఏంటంటే వాటర్ బాటిల్స్ నింపి పెడతాం కదా, దీనికి ఏంటంటే దానికి 4.5 లీటర్ వాటర్ నింపి పెట్టేస్తే మనకి కూల్ వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఒక టైం తీసుకుంది, ఒక 4 అవర్స్ అలా, కొత్త ఫ్రిడ్జ్ కదా అందుకోసం అని చెప్పి. సో అలా కూల్ వాటర్ వస్తాయి. క్రష్డ్ ఇప్పుడు మనకి ఐస్ గడ్డలు కావాలనుకోండి అవి క్యూబ్స్ వస్తాయి. క్యూబ్స్ని మనం క్రష్ చేయాలనుకోండి అది క్రష్ ఆప్షన్ ఉంది. అలా cool water, crush plus cubes, అట్లా మనకి క్యూబ్స్ కావాలని ప్రెస్ చేస్తే క్యూబ్స్ వచ్చేస్తాయి. క్రష్ కావాలంటే క్యూబ్సే మనకు క్రష్ అయ్యి వస్తాయి అనమాట. కూల్ వాటర్ కూడా వస్తాయి. సో అలా చాలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి, latest technology. యాక్చువల్గా ఇది వచ్చేసి August 2024లో తయారు చేశారు.
August.
అంటే మనకి 1 మంత్ అండి ఇది మార్కెట్కి వచ్చి. సో అందుకోసం లేటెస్ట్ టెక్నాలజీ ఉంది, చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. యూజ్ చేస్తామా అంటే అది చేసుకునే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఇందులో చాలా మోడ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు నాదే ఉందండి, నాకు మెయిల్ ఐడి ఉంది, నా మెయిల్లో మొత్తం ఫుల్ అయిపోయాయి డాక్యుమెంట్స్ కానివ్వండి అన్నీ. సో మనం దాన్ని ఏంటంటే డౌన్ మొత్తం కాపీ చేసుకొని మనం ఇక్కడ పెన్ డ్రైవ్ ఆప్షన్ ఉంది ఫ్రిడ్జ్కి, మనం ఇందులో కూడా మనము ఒక డాక్యుమెంటరీ దాంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకోటి మనం ఇన్సైడ్ ఏవైతే వెజిటేబుల్స్ పెడతామో ఆ వెజిటేబుల్స్ సంబంధించి ఫుడ్ ఏమేమి చేసుకోవాలో కూడా చూపిస్తుందండి. ఇది వచ్చేసి మనం ఇక్కడ ప్రెస్ చేస్తే బయట మనం ఇలా డోర్ ఓపెన్ చేయకుండానే మనం లోపల ఏమేమి ఐటమ్స్ పెడతామో అది కూడా బయటికి మనకి Display అవుతుంది అనమాట. ఓపెన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి సెటప్ చేస్తున్నారు, ఎంత టెంపరేచర్ పెట్టాలి ఏంటి అని చెప్పి. 19 అనేది నార్మల్ అని చెప్తున్నాడు అనమాట. సో అలా అన్ని సెటప్ అయితే చేశాడండి. అది వచ్చేసి మూవీ సాంగ్ అనమాట. సౌండ్ కూడా చాలా బాగుందండి, చాలా డిజిటల్ సౌండ్ లాగా వస్తుందన్నమాట. అది ఆప్షన్ కూడా ఉంది చూసారా. లోపల మేము క్యాబేజ్ క్యారెట్ పెట్టాం కదా, అది చూపిస్తుంది. అలాగే మనము వెజిటేబుల్స్ పెట్టినప్పుడు మనము ఎప్పుడైతే వెజిటేబుల్స్ పెడతామో అక్కడ ఫుడ్ లిస్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుందండి. అది చూసారా, వాటర్ వస్తున్నాయి, కూల్ వాటరు. మా హస్బెండ్ చూపిస్తున్నారు. అక్కడ మనకి ఏది కావాలంటే అది ప్రెస్ చేస్తే వాటర్ కానివ్వండి, క్యూబ్స్ కానివ్వండి, క్రష్ క్యూబ్స్ కానివ్వండి, అలా అన్నీ వచ్చేస్తాయి.
అలాగే మనకి ఫుడ్ లిస్ట్లోకి వెళ్ళి మనము ఏ వెజిటేబుల్స్ అయితే తెచ్చామో వాటిని నేమ్ ఇస్తే అది ఎన్ని డేస్ వ్యాలిడిటీ, ఎక్స్పైరీ వ్యాలిడిటీ కూడా చూపిస్తుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ క్యాబేజీ, క్యారెట్ పెట్టామనుకోండి, క్యాబేజీ వచ్చేసి ఎన్ని డేస్, 7 డేస్ లెఫ్ట్ అని చూపిస్తుంది. క్యారెట్ వచ్చేసి 13 డేస్ అనమాట. అంటే మనం ఈ డేస్ లోపు ఆ వెజిటేబుల్స్ని మనం వాడుకోవాలన్నమాట. సో అలా ఎక్స్పైరీ డేట్ కూడా చూపిస్తుందండి. ఇంకొకటి మనము దీన్ని స్మార్ట్ లుక్ అని స్మార్ట్ ఐటమ్స్ అని చెప్పి మనము సెల్లో ఇన్స్టాల్ కనుక చేసుకుంటే మనము కూరగాయలకి వెళ్ళామనుకోండి, బై మిస్టేక్ మనకు వెజిటేబుల్స్ ఏమున్నాయో తెలీదు. సో మనం సెల్ ద్వారా కూడా మన ఇంట్లో ఫ్రిడ్జ్లో ఏం వెజిటేబుల్స్ ఉన్నాయో చూసుకొని Display ద్వారా మనకు ఆ ఐటమ్స్ కూడా మనం పర్చేజ్ చేసుకొని రావచ్చు అనమాట. సో అలా చాలా చాలా ఉన్నాయండి, చెప్తూ పోతే చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మేబీ అందుకేనేమో వాడు ఇంత కాస్ట్ అయితే పెట్టాడు. సో ఎలాగో మేము తీసుకోవడము, అది మేము పాత ఫ్రిడ్జ్ వస్తే 8 ఇయర్స్ కంప్లీట్ అయింది. సో ఇంక ఇప్పుడు ఎలాగో తీసుకుంటున్నాం కదా, కొంచెం మంచి మోడలే తీసుకుందామని చెప్పి తీసుకున్నాము. ఇది మా పిల్లలు చూసారా, అది నోట్ ప్యాడ్ అండి. వాళ్ళు అట్లా నోట్ ప్యాడ్ ఓపెన్ చేసుకొని వాళ్ళకి నచ్చినవి అందులో ఎంటర్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చు అనమాట. అట్లా అన్ని పిల్లలకి నచ్చినవి కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మా చిన్న పాప అయితే ఓం సాయి అని చెప్పి ఫస్ట్ కదా, అందుకని అలా ఓం సాయి అని రాస్తుందనమాట. అలా చాలా బాగుందండి టెక్నాలజీ అయితే. కాకపోతే కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. కాకపోతే ఇంక వాడు అంత టెక్నాలజీ ఇచ్చాడు కాబట్టి ఇంకా మనం ఏమీ చేయలేమన్నమాట. సో కావాలనుకున్నప్పుడు తప్పదండి, తీసుకోవాల్సి ఉంటుంది. సో మాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇప్పుడు మాకేంటంటే పాత ఫ్రిడ్జ్లో కొంచెం కంజెస్టెడ్ ఉంది, ఈ ఐటమ్స్ అవి పట్టట్లేదు అన్నాం కదా. ఇప్పుడు దీనికైతే చాలా ఫ్రీగా స్పేసియస్గా చాలా బాగుందండి. చాలా నీట్గా అన్నీ సెట్ చేసుకుంటాము. ఇంకా సెట్ చేయలేదన్నమాట, ఎందుకంటే దానికి సెట్ చేయడానికి మొత్తం అవి ఆర్డర్ పెట్టామన్నమాట. కంటెంట్స్ కానివ్వండి, కంటైనర్స్ ఉంటాయి కదా మనకి గ్రాసరీస్కి సంబంధించినవి, మ్యాట్స్ కానీ అవన్నీ పెట్టాము. అవన్నీ వస్తే నీట్గా నేను ఫ్రిడ్జ్ మొత్తం మీకు సెటప్ చేసి మళ్ళీ హోమ్ టూర్ ఫ్రిడ్జ్ అయితే చేస్తాను. ఇది వచ్చేసి మనకి స్క్రీన్ సేవర్స్ అనమాట. అక్కడ ఉన్నాయి కదా, మనకి ఏవి నచ్చినవి ఉంటాయో అవి కూడా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట డైలీ వన్స్. ఇదేనండి Display. లోపల మేము ఇంకా ఏం పెట్టలేదు కదా, ఎంటీ Display చూపిస్తుంది అనమాట. చూసారు అక్కడ ఫుడ్ లిస్ట్ ఉంది. So view inside plus food list 2 options అనమాట. సో మనకి అట్లా చాలా ఉంటాయి. మా పిల్లలు చూసారా, మా ఫ్యామిలీ నేమ్స్ మొత్తం రాసేసారు అందులో. మా జానుగాడు, మా మ్యాగీ గాడిది, నా పేరు, మా హస్బెండ్ పేరు, అలా అందరూ రాసేసుకున్నారు. చెప్తారు కదా పిల్లలకి యాంగ్జైటీ అని. ఇది వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్ అండి. నేను జస్ట్ అలా ఓపెన్ చేసుకున్నాను అనమాట. సో మనం ఏంటంటే టీవీలో కాకుండా ఇక్కడ కూడా నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని మనం చూసుకోవచ్చు. ఒకవేళ పిల్లలకి అందులో టీవీలో నచ్చలేదనుకోండి, ఇక్కడ నుంచి కూడా వాళ్ళు సాంగ్స్, మ్యూజిక్ కానివ్వండి అలా వినొచ్చు. ఇది వాల్యూమ్ తగ్గించేదండి. సాంగ్స్ కానివ్వండి, మూవీస్కి సంబంధించి అలా మొత్తము మనకి సౌండ్ తగ్గించేదనమాట. క్లారిటీ కూడా చాలా బాగుందండి, అసలు చాలా బాగా వస్తుంది సౌండ్ కూడా. ఇవన్నీ టోటల్ ఆప్షన్స్ అండి, వాడు ఇచ్చిన ఆప్షన్స్. ఇవి వచ్చేసి మనకి ఇమేజెస్ అనమాట. మనకి ఇందులో ఏ ఇమేజ్ కావాలంటే దాన్ని ఓకే చేస్తే మనకి పైన Display అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మేము క్యాబేజ్ అని ఇచ్చాం కదా, ఎన్ని డేస్, 6 డేస్ లెఫ్ట్ అనమాట. అంటే ఆ డేస్లో మనము యూజ్ చేసుకోవాలని ఇస్తుంది. ఇప్పుడు నేను క్యారెట్ కూడా యాడ్ చేస్తాను చూడండి. క్యారెట్ యాడ్ చేస్తే కూడా దానికి చూసారా 13 డేస్ లెఫ్ట్. అట్లా బెస్ట్ అండి, మనకి ఎన్ని డేస్ వాడాలి ఏంటనేది చూపిస్తుంది. ఈ పైన ఆప్షన్ ఉంది చూసారా, అదే పెన్ డ్రైవ్ ఆప్షన్ అండి. మనం ఆ పెన్ డ్రైవ్ అంటే మనకి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, మనకి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, ఏవైనా సరే మనం అక్కడ పెట్టుకొని Display చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఇది లోపల మొత్తం మనకి ఇటు సైడ్ 4 అటు సైడ్ 4 ఇచ్చారు. మొత్తం 8 వెజిటేబుల్స్ బాక్స్ ఒకటి, ఫ్రూట్స్ ఒక బాక్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి వాటర్ కంటైనర్, ఇందులోనే మనం ఫిల్ చేసి పెట్టుకోవాలండి వాటరు. అక్కడ పెట్టుకుంటే మనకి ఇక్కడ ఇన్సైడ్ కూల్ అయ్యి బయటకి ఇట్లా వస్తాయన్నమాట మనం ప్రెస్ చేస్తే. సో అలా చాలా బాగుందండి ఆప్షన్స్ అయితే. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, అది మీకు క్యూబ్స్ కూడా ఎలా వస్తాయి ఏంటి అని. చాలా బాగుందండి అసలు. క్యూబ్ అయితే ఎంత మంచిగా ఇలా పడిపోతాయి అన్నమాట మనకి మంచిగా. ఇప్పుడు ఎవరైనా డ్రింక్ చేయాలనుకోండి, వాళ్ళు కూడా ఇలా ప్రెస్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసేస్తారు. సో అలా బాగుందండి Fridge అయితే, చాలా బాగుంది. సో అలా మీకు మొత్తం 1 by 1 అన్నీ చూపిస్తున్నాను. కొంతమందికి ఎలా ఏంటి అసలు దీని ఇంత కాస్ట్ పెట్టారు కదా, ఎందుకు ఇంత టెక్నాలజీ ఏముందని అనుకోవచ్చు కదా, అందుకోసమే నేను మీకు డీటెయిల్గా ఇలా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి నోట్ ప్యాడ్లో కానివ్వండి, ఇలా మనం ఇమేజెస్ అలా యాడ్ చేస్తాం కదా. సో మనం కలర్ కూడా తీసుకొని అలా మనము రాసుకోవడం కానివ్వండి, ఇమేజెస్ వేసుకోవడం కానివ్వండి, అలా చేసుకొని మనం సేవ్ చేసుకోవచ్చు. ఒక టైప్ పిల్లలకి ల్యాప్టాప్ లేకపోతే ఇందులో కూడా వాళ్ళు ఏమైనా సిస్టమ్ ఇప్పుడు వాళ్ళకి కావాలనుకోండి, ఇందులో కూడా అలా యూజ్ చేసుకుని వాడుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు ఈ ఇమేజ్ నచ్చింది అనుకోండి, ఈ ఇమేజ్ని మనం స్క్రోల్ కూడా చేయొచ్చు. స్క్రోల్ చేసుకుని ఎంత సైజ్ కావాలో ఆ సైజ్ కూడా పెట్టుకొని మనం దాన్ని సేవ్ చేస్తే అది Display మనకి పైన డెస్క్టాప్ మీద మనకి ఎలా వస్తుందండి సిస్టంలో సేమ్ యాజ్ it is ఇలాగే వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి మీకు క్యూబ్స్ ఎలా వచ్చి పడతాయో. సౌండ్ భలే వస్తుందండి, ఫట్ ఫట్ మని అలా వచ్చేస్తాయి క్యూబ్స్ అన్నీ. అగో చూసారా, యాక్చువల్గా మేము ఇది సెట్ చేసిన ఒక 6-8 అవర్స్కి అవి క్యూబ్స్ రెడీ అయ్యాయి అనమాట. న్యూ Fridge కదా, కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. చూసారా మీకు ఎంత బాగా వస్తాయండి క్యూబ్స్ అయితే, అసలు చాలా బాగా వస్తాయన్నమాట. మనకి ఐస్ గడ్డలు కావాలంటే మనకి ఆటోమేటిక్గా మనం ప్రెస్ చేసుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి మీకు నేను అది క్రష్ కూడా ప్రెస్ చేసి చూస్తాను చూడండి, క్యూబ్స్ క్రష్ అయ్యి వస్తాయన్నమాట. సో అది కూడా ఆప్షన్ ఉంది. అలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు నేను కావాలనే ఇది చూపిస్తున్నాను అనమాట, ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్పి. సో అలా fridge అయితే ఎట్టకేలకి మా ఇంటికి అయితే వచ్చేసిందండి. న్యూ fridge దసరాకి మా హస్బెండ్ మా గిఫ్ట్ అనమాట. సో అదండి, ఎలా ఉంది మా fridge మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, నాది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని please subscribe my channel friends, all of you. ఇవి వచ్చేసి క్రష్ చేశాను. క్రష్ చేస్తే స్మాల్ పీసెస్ లాగా అన్నీ క్రష్ అయ్యి వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి సాంగ్ చూసారా?
గాన ఆడింది మైదారంగా, నీళ్ళ పూలు జల్లింది సింగారంగా.
మనం ఏదైనా ఊరెళ్ళినప్పుడు మనం fridge stop చేయలేదనుకోండి బై మిస్టేక్, మనం అది సెల్ ద్వారా కూడా మనం ఎక్కడున్నా స్టాప్ చేసుకోవచ్చండి. సో ఇది నా వీడియో ఫ్రెండ్స్, బాయ్.